హమాస్ పై ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభించి 9 నెలలు గడుస్తున్నా కాల్పుల విరమణ మాత్రం సాధ్యం కావడం లేదు. గతేడాది ఇజ్రాయెల్ పై హమాస్ ఉగ్రవాదులు మారణ హోమం సృష్టించడంతో యుద్ధం అనివార్యమైంది. ఉగ్రదాడిలో 1200 మంది చనిపోగా 250 మందిని బందీలుగా తీసుకెళ్లారు. గతేడాది కొంతమందిని హమాస్ విడుదల చేయగా మరికొంతమందిని చంపేశారు. ప్రస్తుతం హమాస్ దగ్గర 120 మంది బందీలు ఉండవచ్చని ఇజ్రాయెల్ భావిస్తుంది. ఈ నేపథ్యంలో నెతన్యాహు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నాయి. బందీల విడుదలకు నెతన్యాహు అడ్డంకిగా మారుతున్నారంటూ నిరసనకారులు కదం తొక్కారు. కాల్పుల విరమణకు అంగీకరించి బందీలను వెంటనే విడిపించాలంటూ వారి కుటుంబ సభ్యులు ఆందోళన బాట పట్టారు. మరోవైపు అమెరికా చేసిన కాల్పుల విరమణ ఒప్పందానికి హమాస్ అంగీకరించడంతో త్వరలోనే యుద్ధం ముగిసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్లోని ఓ మ్యూజిక్ కన్సర్ట్పై పాలస్తీనా మిలిటెంట్ గ్రూప్ హమాస్ ఉగ్రవాదులు మారణహోమం సృష్టించారు. అప్పటి వరకు మ్యూజిక్ వినిపించిన ప్రాంతంలో ఒక్కసారిగా కాల్పుల మోత మోగింది. ఎటువైపు నుంచి వచ్చారో కూడా తెలియకుండా హమాస్ ఉగ్రవాదులు కన్సర్ట్ లోపలికి చొరబడి కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో దాదాపు 1200 మంది ప్రాణాలు కోల్పోగా 250 మందిని హమాస్ ఉగ్రవాదులు బందీలుగా తీసుకెళ్లిపోయారు. అయితే హమాస్ చేసిన దాడితో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ ఇజ్రాయెల్ ఇక భవిష్యత్తులో గాజా నుంచి ఇజ్రాయెల్కు ముప్పు ఉండకూడదనే కారణంతో హమాస్ పైకి యుద్ధం ప్రకటించింది. 9 నెలల క్రితం ప్రారంభమైన యుద్ధం ఎలాంటి విరామం లేకుండా కొనసాగుతూనే ఉంది. హమాస్ దగ్గర ఇజ్రాయెల్ పౌరులు బందీలుగా ఉండడంతో మధ్య మధ్యలో కాల్పుల విరమణ చర్చలు జరిగినా అవి ఫలించలేదు. ఇప్పటికే కొంతమంది బందీలను విడుదల చేసిన హమాస్ మరికొంతమందిని చంపేసింది. దీంతో తమ పౌరులను క్షేమంగా విడిపించాలని ఇజ్రాయెల్ హమాస్ కీలక నేతలను టార్గెట్గా చేసుకుని దాడులు చేస్తోంది. పూర్తిగా హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ గాజాపై విరుచుకుపడుతోంది. ఇప్పటికే గాజాలో మారణహోమం సృష్టించిన ఐడిఎఫ్ రఫా, వెస్ట్ బ్యాంక్ సహా పలు నగరాల్లోకి చొరబడి స్వాధీనం చేసుకుంటున్నాయి. యుద్ధం ప్రారంభమై 9 నెలలు గడుస్తున్నా ఇంకా తమవారు హమాస్ దగ్గర బందీలుగానే ఉండిపోవడంతో బందీల కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బందీల విడుదల కోసం నెతన్యాహు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని నిరసనకారులు కదం తొక్కారు. ఇజ్రాయెల్లోని ప్రధాన నగరాల్లో నిరసనకారులు నెతన్యాహుకు వ్యతిరేకంగా ర్యాలీలు నిర్వహించారు. గాజాలో దశలవారీగా కాల్పుల విరమణకు మార్గం సుగమమైనట్లు కనిపిస్తోన్న వేళ ఈ పరిణామం చోటు చేసుకుంది.
గాజాలో కాల్పుల విరమణ కోసం పలు చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే రెండు దేశాల మధ్య యుద్ధం ముగిసిపోయేలా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ 3 దశల్లో ఉన్న ప్రతిపాదనలు చేశారు. బందీలను హమాస్ విడిచిపెట్టడం, గాజాలో అభివృద్ధికి ఇజ్రాయెల్ కట్టుబడి ఉండడం సహా పలు ప్రతిపాదనలు చేశారు. అయితే ఈ చర్చలు కార్యరూపం దాల్చలేదు. హమాస్ అంతమే తమ యుద్ధ లక్ష్యమంటూ నెతన్యాహు పదే పదే చెబుతున్నారు. దీంతో బందీల విడుదల ఆలస్యానికి కారణం నెతన్యాహు అని ఇజ్రాయెల్లో ఆందోళనలు జరుగుతున్నాయి. నెతన్యాహు తీరును వ్యతిరేకిస్తూ నిరసనకారులు దేశవ్యాప్తంగా హైవేలపై దిగ్బంధించారు. ప్రజాప్రతినిధుల ఇళ్ల ముందు ప్రదర్శనలు నిర్వహించారు. కాల్పుల విరమణకు అంగీకరించాలని ప్రధాని బెంజమిన్ నెతన్యాహు పదవి నుంచి దిగిపోవాలని డిమాండ్ చేశారు. అక్టోబర్ 7 నాటి ఘటనలో ప్రాణాలు కోల్పోయిన బందీలుగా చిక్కుకున్న వారికి గుర్తుగా గాజా సరిహద్దు సమీపంలో 1500 నలుపు, పసుపు రంగు బెలూన్లను ఎగురవేశారు. ఇదిలా ఉండగా బందీల్లో ఇప్పటి వరకు 100 మందికి పైగా విడుదలయ్యారు. మరో 120 మంది అక్కడే ఉన్నారు. 40 మంది చనిపోయి ఉండొచ్చని ఇజ్రాయెల్ భావిస్తోంది. తమ వారిని విడిపించాల్సిందిగా నెతన్యాహుపై బాధితుల కుటుంబీకులు, పౌరుల నుంచి ఒత్తిడి పెరుగుతోంది. ఇజ్రాయెల్ దాడుల్లో గాజాలో ఇప్పటివరకు 38,000 మంది పాలస్తీనీలు మృతి చెందినట్లు గాజా ఆరోగ్య శాఖ తెలిపింది. ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను వెంటనే ఆపాలని అనేక దేశాలు డిమాండ్ చేస్తున్నాయి. తాజాగా అమెరికా మద్దతిస్తున్న 3 దశల కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చలు సాగుతున్నాయి. మరోవైపు గాజాలో యుద్ధాన్ని ఇజ్రాయెల్ శాశ్వతంగా ముగిస్తేనే కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరిస్తామని చెబుతున్న హమాస్ ఆ కీలక డిమాండ్పై వెనక్కి తగ్గింది. దీంతో అమెరికా మద్దతిస్తున్న 3 దశల కాల్పుల విరమణకు మార్గం సుగమమైనట్లే కనిపిస్తోంది. వాస్తవానికి ఈ కాల్పుల విరమణ ప్రతిపాదనను ఇజ్రాయెలే చేసింది. అయితే శాశ్వతంగా యుద్ధం ముగిస్తామన్న హామీకి మాత్రం తాము కట్టుబడబోమని పేర్కొంది. దీంతో కాల్పుల విరమణ చర్చల్లో ప్రతిష్టంభన ఏర్పడింది. ఇదిలా ఉండగా కాల్పుల విరమణ చర్చల్లో ఓవైపు పురోగతి కనిపిస్తున్నా గాజాలో బాంబుల వర్షం మాత్రం ఆగలేదు. సెంట్రల్ గాజాలోని నజీరత్ దగ్గర శరణార్థులు ఉంటున్న ఓ పాఠశాల భవనంపై ఇజ్రాయెల్ క్షిపణితో దాడి చేసింది. ఈ దాడిలో 15 మంది పౌరులు మరణించారు. పదుల సంఖ్యలో ప్రజలు గాయాల పాలయ్యారు. ఇక గాజాలోనే మరో 3 చోట్ల ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో మరో 12 మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఇందులో 5 చిన్నారులు, 2 మహిళలతో పాటు ఐక్యరాజ్య సమితి సిబ్బంది కూడా ఉన్నారు.